అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM. ఈరోజు మనం నందు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు వివిధ రకాల సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు డబ్బులు వేయబోతున్నారు అని ఒక తేదీ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని పథకాలకైతే వాటికి సంబంధించి బటన్లు కూడా నొక్కడం జరిగింది. కొన్ని పథకాలకైతే అమౌంట్ అయితే పూర్తిగా పడలేదు. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఎన్నికలకు ముందు కూడా ఒక వివరణ అయితే ముఖ్యమంత్రి గారు అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచార సభలో చెబుతూ, మేము డబ్బులు రిలీజ్ చేయాలనుకున్నాము, కానీ ఎన్నికల కోడ్ వల్ల మేము రిలీజ్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఎన్నికలు అయిన తర్వాత ఒక వారం లోపు ఏ ఏ పథకాలకైతే ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయో ఆ అమౌంట్ వేస్తామని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి అదే విషయాన్ని నేను గతంలో వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఓకే, కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి ఏదైతే అనౌన్స్ చేశాడో, ఏదైతే చెప్పాడో ఆ విషయాన్ని మాత్రమే అప్పుడు చెబుతున్నాను, ఇప్పుడు చెబుతున్నాను. కాబట్టి ఆ కారణం చేత మేము డబ్బులు వేయలేకపోయాం. కాబట్టి ఎన్నికల తర్వాత ఒక వారం లోపల మీ ఆ పెండింగ్ పథకాలకు సంబంధించిన డబ్బులన్నింటిని కూడా మీ అకౌంట్లో వేస్తామని అయితే కొన్ని ప్రచార సభలు అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా దీనికి సంబంధించి ఈ 14వ తేదీన ఒక 2 పథకాలకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేశారు. మిగిలిన పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా ఏ ఏ పథకాలకి ఎన్నికల ముందైతే బటన్ నొక్కారు కానీ అమౌంట్ పడలేదనేది ఒక వివరణ అయితే ఇద్దాం. 2024 జనవరి నుంచి 2024 మార్చి వరకు వివిధ రకాల పథకాలకైతే అనౌన్స్మెంట్లు చేశారంటే ఈ పలానా తేదీన డబ్బులు వేస్తామని అనౌన్స్ చేశారు. కొన్ని పథకాలకైతే బటన్లు కూడా నొక్కారు. ఏ ఏ పథకాల కంటే ఇప్పుడు వైఎస్ఆర్ ఆసరా జనవరిలో బటన్ నొక్కారు. చాలా మందికి అయితే అమౌంట్ పడింది, కొంతమందికి పడలేదు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా ఇది ఫిబ్రవరిలో వేస్తామన్నారు. నెక్స్ట్ జగనన్న విద్యా దీవెన ఇదైతే బటన్ కూడా నొక్కారు, మార్చిలో అయితే వేస్తామన్నారు. నెక్స్ట్ ఇన్పుట్ సబ్సిడీ మార్చిలో వేస్తామన్నారు. వైఎస్ఆర్ చేయూత ఈ ప్రోగ్రామ్ అయితే బటన్ కూడా నొక్కారు, మార్చిలో నొక్కారు. నెక్స్ట్ అదేవిధంగా వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం దీనికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా వచ్చేసింది. ఓకేనా? ఈ 6 రకాలైన పథకాలకు సంబంధించి అంటే జనవరి నుంచి మార్చి వరకు అయితే ఈ ప్రోగ్రామ్ అయితే వేయాల్సి ఉంది డబ్బులు. సో ఈ అమౌంట్ అంతా ఎన్నికల కోడ్ వల్ల మేము వేయలేకపోయామని చెప్పారు కదా. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఎన్నికలు అయిన మరుక్షణం మే 14వ తేదీన ఒక 2 రకాల పథకాలకు అమౌంట్ రిలీజ్ చేసినట్టు మనకు అధికారిక సమాచారం అయితే రావడం జరిగింది. అదేంటంటే వైఎస్ఆర్ ఆసరా ఇప్పటికైతే చాలామంది జమ అయ్యి ఇంకా కొంతమంది జమ అవ్వలేదు. కాబట్టి ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో 1480 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఆసరా కింద విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా అంటే తెలుసు కదా, డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి అదే వైఎస్ఆర్ ఆసరా 1480 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి 502 కోట్లను అయితే విడుదల చేయడం జరిగింది.
కాబట్టి విద్యార్థులందరూ కూడా మీ యొక్క జ్ఞానభూమి సైట్ ఉంది కదా, అఫీషియల్గా గూగుల్లోకి వెళ్ళండి, జ్ఞానభూమి సైట్ ఉంటుంది, అందులో లాగిన్ అవ్వండి. లాగిన్ లేకపోతే ఎలా క్రియేట్ చేసుకోవాలో మనం గతంలో వీడియో చేస్తున్నాం. ఓకే, ఆ విధంగా క్రియేట్ చేసుకొని మీకు అమౌంట్ పడిందా లేదా అనే విషయాన్ని ఆ పేమెంట్ మీరే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా వచ్చి అమౌంట్ పడింది. ఈ రెండు పథకాలకు మాత్రమే మే 14వ తేదీన డబ్బులు పడ్డాయి. రిమైనింగ్ పథకాలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కళ్యాణ వస్తు కానీ, షాదీ తోఫా కానీ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన అమౌంట్ కానీ, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన అమౌంట్ కానీ, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తంకి సంబంధించి కానీ ఈ అమౌంట్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో పడుతుందని అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం లోపల పడే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇదండి ఈరోజు నాటి అప్డేటు. కాబట్టి ఈ అప్డేట్ ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మన సొంత వాట్సాప్ గ్రూప్స్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ప్రభుత్వపరమైన సంక్షేమ పథకాలకు సంబంధించి ఎటువంటి సమాచారమైన అధికారిక సమాచారం మాత్రమే మన ఛానల్లో అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని మీరు నమ్మి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ అయితే అందిస్తాను. ఓకే అండి, thank. Next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM.